ఓంకారిణి ప్రణవ స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఐంకారిణి వాగ్భవరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఓంకారిణి ప్రణవ స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఐంకారిణి వాగ్భవరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. సకల ప్రకృతికి ఆకృతి సుకృత గాయని లలితాంబ. భువన మోహిని భవభయకారిణి స్థితిలయకారిణి లలితాంబ. హ్రీంకారిణి మధ్యమ రూపిణి శ్రీపురవాసిని లలితాంబ. జయ శివ శంకరి భక్తవ శంకరి భక్త ప్రియంకరి లలితాంబ. హ్రీంకారిణి మధ్యమ రూపిణి శ్రీపురవాసిని లలితాంబ. జయ శివ శంకరి భక్తవ శంకరి భక్త ప్రియంకరి లలితాంబ. ఓంకారిణి ప్రణవ స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఐంకారిణి వాగ్భవరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. సర్వమంత్రముల మూలము సర్వమంత్రమయి లలితాంబ. బ్రహ్మాండధారిణి భండాసురసూదిని భావన మాత్రేన సంతోషిని. శ్రీంకారిణి శక్తి స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. జయ శివ శంకరి భక్తవ శంకరి భక్త ప్రియంకరి లలితాంబ. శ్రీంకారిణి శక్తి స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. జయ శివ శంకరి భక్తవ శంకరి భక్త ప్రియంకరి లలితాంబ. ఓంకారిణి ప్రణవ స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఐంకారిణి వాగ్భవరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఓంకారిణి ప్రణవ స్వరూపిణి శ్రీపురవాసిని లలితాంబ. ఐంకారిణి వాగ్భవరూపిణి శ్రీపురవాసిని లలితాంబ.